తెలంగాణలోని మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధి వికలాంగుల కాలనీలో కుక్కల దాడిలో చిన్నారి మృతితో వారి కుటుంబంలో విషాదం నెలకొంది. బిడ్డను కోల్పోయి పుట్టెడు శోకంలో ఉన్నామన్న బాధిత కుటుంబం మరొకరికి ఇలాంటి కష్టం రాకుండా అధికారులు చూడాలని వేడుకుంటున్నారు. చిన్నారి మృతదేహానికి శవపరీక్ష నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మెదక్ జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డికి చెందిన బాధిత కుటుంబంలో ఆర్తనాదాలతో గాంధీ ఆసుపత్రి ప్రాంగణంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. మూడో సంతానంగా లేకలేక పుట్టిన బాబును దేవుడు దూరం చేశాడని కన్నతల్లి ఏడుస్తున్న దృశ్యం అందర్నీ కలిచివేసింది.
ఇలా జరగడం అనేది చాలా శోచనీయం అని చెప్పొచ్చు. అసలు ఏం జరిగిందమ్మా?
నేనేం మాట్లాడలేను సార్, మాట్లాడలేకపోతున్నా నేను. 5-10 నిమిషాలు సార్ నేను మెడిసిన్స్కి బయటికి వెళ్ళినా ఇంట్లో అందరు ఉన్నారు, అమ్మ వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరు ఉన్నారు. లోపల ఆడుకుంటున్నాడు వాడు, ఆడుకుంటూ ఆడుకుంటూ ఎప్పుడో బయటకు వచ్చేసిండు. వాళ్ళు ఇంట్లోనే ఆడుకుంటారు కదా అనుకున్నారు. అంతలోపే ఒక 15-20 కుక్కల వరకు మొత్తం ఆల్రెడీ అప్పటికే వాడిని కట్ చేసాయంట. ఒక విలేకరు తను చూసి తను అప్పుడు ఆపేసి కుక్కలు ఎలా కొట్టిండంట. అప్పుడు చాలామంది జనాలు అందరూ వచ్చేసిరంట. అక్కడికే అయిపోయింది. వాడు జస్ట్ ఊపిరి మీద ఉన్నాడు. ఏ హాస్పిటల్ తీసుకుపోయినా ఎక్కడ పట్టుకోలేదు. గాంధీ తీసుకెళ్ళామంటే గాంధీ తీసుకొచ్చాం. తీసుకొచ్చుకోగానే మాకు దూరం అయిపోయిండు. జస్ట్ కుక్క, మేము పిల్లలని కానీ కుక్కలకి వేసినట్టు అయిపోయింది మా బతుకు. 11 సంవత్సరాల తర్వాత పుట్టిండు మాకు వాడు. గారాబంగా చూసుకుంటున్నాం సార్. 5 నిమిషాలు కూడా మర్చిపోము. అసలు ఎట్లా అయిందో కూడా అర్థం అవ్వట్లే మాకు. 5-10 నిమిషంలో జరిగిపోయింది అట్లా అంతే. ఈరోజు విలేజ్కి వెళ్దాం, పండగ కదా విలేజ్కి వెళ్దాం అనేసి బ్యాగ్ అన్ని చదువుకొని అన్ని రెడీగా ఉన్నాం. మార్నింగ్ వెళ్దాంలే అనుకున్నాం. నా కొడుకుని ఇట్లా తీసుకుపోవాల్సి వస్తుంది ఊరికి. హస్బెండ్ ఇక్కడ యాక్ట్ ఫైబర్లో జాబ్ చూసుకున్నాడు, జాబ్ చేసుకుంటుండు. తనకి ప్రాబ్లం అవుతుంది, ఇబ్బంది అవుతుందని నేను కూడా వచ్చాను. రూమ్ చూసుకున్నాము. ఈరోజు పాలు వంకిచ్చి ఊరికి వెళ్దాం అనుకున్నాము. ఏది జరగలేదు సార్. ఏరియా మొత్తము డాగ్స్ ఎక్కువ ఉంటాయి. ఒక గల్లీకి ఒక 10 అన్నా 15 ఏమన్నా ఉంటాయి కంపల్సరీ. అంటే బాలాజీ నగర్ ఏరియా, శివాజీ నగర్ కానీ అక్కడ అదేది వికలాంగుల కాలనీ, అక్కడ డాగ్స్ ఉంటాయి. ఎప్పుడైనా బండి మీద వెళ్తుంటే కూడా వెంట పడుతుంటాయి డాగ్స్. కానీ ఈ విధంగా మేము అన్నీ చూసి అందరికి చెప్పి మేమే మా బాబుని కోల్పోయాం సార్. పిల్లల్ని ఎవరు కావాలని పోగొట్టుకోరు సార్. ఎంత జాగ్రత్త చూసుకున్నా మనం ఉన్న సొసైటీలో ఇట్లా ఈ సిటీలో ఇలా డాగ్స్ గల్లీకి 20-30 ఉంటే ఎంత కాపాడుకున్నా కానీ లాభం లేదు సార్. ఫస్ట్ జిహెచ్ఎంసీ వీళ్ళందరూ కానీ పెద్దవాళ్ళందరూ, ఇది మా బాబు ఎలా జరిగిందో ఇంకెవ్వరికి ఇలాంటివి జరగద్దు. నేను నా కొడుకుని కోల్పోయినా సార్. నా అలాంటి పరిస్థితికి ఎవరు రాకుండా చూస్తే చాలని కోరుకుంటున్నా. ఏదో మేము బతుకుదాం, ముగ్గురు పిల్లలు ఉన్నారని వచ్చినాము, ఒక చిన్నోడిని పోగొట్టుకున్నాము. అలాంటి వాళ్ళ గురించి వాళ్ళే అర్థం చేసుకోవాలి. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఏడ్చేసారు, వాళ్ళకేమన్నా చేసిరా? ఎవరేం చేయలేదు.
వడ్ల పని చేసుకుంటాను వచ్చిండు, ఎన్నో కొలువు పెడతాను వాళ్ళ బామార్దులు తోలుకొచ్చిర్రు. తోలుకొచ్చి వచ్చి నెల నుంచి 15 రోజుల దాకా మంచిగానే ఉన్నాడు. 15 రోజుల తర్వాత మా కోడలు వచ్చింది, పిల్లగాన్ని తీసుకొని పిల్లల్ని తీసుకొని వచ్చింది. ఈయన స్కూల్లో జాయిన్ చేస్తాం, రూమ్ తీసుకున్నామని వచ్చింది. ఆ లోపల మా పెద్ద మన్మరాలకు మెడికల్ షాప్లకు మందులు తినిపోయే వరకు వచ్చే వరకు కుక్కలు పీక్క తిన్నాయి.
మొత్తం ఏమి ఆశ లేకుండా చేసినాయి. ఇక దాని గురించి ఇప్పుడు నేనే కాదు, నాలాంటి తండ్రులు కూడా ఎవరు బాధపడకుండా ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని.
ఇది ఈ కుటుంబం పడుతున్నటువంటి వేదన. ఇలా ఇంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నారు. అయితే ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేసి ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. వీధి కుక్కల నియంత్రణలో పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ప్రత్యేకమైనటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి జిహెచ్ఎంసీ ఉన్నప్పటికీ దానికి సంబంధించి పటిష్టంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి దీని మీద ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి కోరుతున్నారు. కానీ ఈ కుటుంబం పడుతున్నటువంటి వేదన అయితే ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ తీవ్రంగా కలిసివేస్తుంది.